नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Kurnool ज़िला mines and minerals department office के रूबरू Sand tipper यानी रेती जो ट्रिप्स मारते हैं, जो ट्रैक्टर वाले होते हैं, उन्होंने एक अजीम शान protest किया। वहाँ पर जो है एक पुरज़ोर एहतजाज किया। इस मौके पर उन्होंने मुतालबा किया कि टोकन सिस्टम जो है मुतारफ़ किया जाए, क्योंकि जो बीच के अफराद होते हैं वो मैनिपुलेट कर रहे हैं, वो उन्हें उनका हक़ नहीं मिल रहा। लिहाजा उन्होंने मुतालबा किया कि सैंड टिपर्स को जो रेती ले जाते हैं, जो बालू ले जाते हैं, ऐसे ट्रैक्टर्स को जो है बुकिंग सिस्टम जो होता है वो टोकन सिस्टम में रखें ताकि उन्हें आसानी मिल सके। इस आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
పేర్లు పేర్లు పిలుస్తాం రండి.
జగన్ గౌడ్ నిలబడుకో. సుబ్రహ్మణ్యం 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 ఎవరు? సుబ్రహ్మణ్యం రా.
Kurnool టిప్పర్స్ అసోసియేషన్ తరఫున నా పేరు వచ్చేసి ఈ జగన్ గౌడ్. మాకు టిప్పర్లకి ఇసుకకు సంబంధించి ఏదైతే బిల్లులు ఉన్నాయో బిల్లులకు సంబంధించి రీచ్ల దగ్గర పెడితే మాకు బాగుంటుందని మేము చెప్తున్నాము. అధికారులు ఏమంటున్నారంటే ఇసుకకు సంబంధించి పా ఏదైతే పాలసీ పెట్టామో అక్రమంగా జరగకూడదు, అక్కడక్కడ రీచ్లలో కుమ్మక్కై చేస్తున్న బిల్లులు అవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మైనింగ్ ఆఫీస్ దగ్గర అయితేనేమి సిబిఎల్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాత్రి ఒంటి గంట నుంచి పొద్దున ఐదు వరకు ఉండి ఓనర్లందరూ ఉంటే ఏజెంట్లు ఏజెంట్ల రూపంలో మధ్య మనుషులు వచ్చేసేసి ఐదారు ఆధార్ కార్డులు ఇచ్చేసేసి ఓనర్లకు సంబంధం లేదు, కస్టమర్లకు సంబంధం లేదు, వాళ్ళంతా మైనింగ్ ఆఫీస్ దగ్గరకు వచ్చేసి అక్రమంగా దౌర్జన్యం చేయడం జరుగుతుంది. దీన్ని తక్షణమే అధికారులు చర్య తీసుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. దీనికి సంబంధించి ఏదైతే ఉచిత ఉచిత ఇసుకాన్ని పెట్టారో మూడు వందల ఇరవై రూపాయలు కట్టి ఇరవై ఆరు రూపాయలు కట్టించుకుంటారు. దీన్ని కట్టించుకునే పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి ప్రకారంగా ఏదైతే ఫాలో అయ్యే విధంగా ఏదైతే ఓనర్లకి ఇబ్బంది లేకుండా ఉండే పద్ధతి ఏదైతే ఉంటుందో అది చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటాము. ఎందుకంటే గతంలో పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు పెట్టారు, ఈ ప్రభుత్వంలో తగ్గించారు, చాలా సంతోషము. టిప్పర్ల ఓనర్ల బాడీలకన్నీ అన్నిటి కూడా సమ సమ సమకూర్తిగా అంతా న్యాయం చేశారు, చాలా కృతజ్ఞతలు గవర్నమెంట్కి అయితే. దయచేసి మా ఒక్క విన్నపం ఏమనగా ప్రతి ఒక్క బండి ఓనర్కి బిల్లు వచ్చే విధంగా న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం మేమైతే.
మా పేరు సుభాన్ అండి. మా నా పేరు సుభాన్, టిప్పర్ ఓనర్ నేను. ఇంతకుముందు గతంలోన ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు టన్ను ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు మూడు వందల ఇరవై ఆరు రూపాయలకు టన్ను ఇస్తున్నారు. ఓకే, మంచిగా అంతా సఫిషియెంట్ బాగానే ఉంది, కస్టమర్లకు తక్కువనే రేటు దొరుకుతూ ఉంది. కానీ డీడీ ఆఫీస్లోన ఇక్కడ బుక్ చేసుకోవడానికి అవైలబుల్గా ఏమి ఫెసిలిటీస్ ఏం పెట్టలేదు. ఇక్కడ నైట్ అంతా వచ్చి ముందు ముందే వచ్చేసి అంతా ఎవరికి నావి నావి అని గొడవలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ దయచేసి ఎట్లన్నా కానీ అందరూ కలిసి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, సీఏ గారు కానీ అందరూ కలిసి మంచి వసతులు కల్పించాలని కోరుకుంటున్నాం. లేదనుకుంటే కూడా రీచ్లో మాకు రీచ్లో వసతి కల్పిస్తే కూడా చాలా మంచిది. అది ఇంకా టిప్పర్ డైరెక్ట్ అక్కడే పోయి ఆడే పేమెంట్ కట్టేసి ఆడే లోడ్ చేసుకొని వస్తాం. ఇదంతా రాత్రి రాత్రి అంతా గందరగోళంగా ఉంది కంప్లీట్గా.
అంటే ఇప్పుడు మామూలుగా ఈ ఎంత లిమిట్ పెట్టినారు ఏమన్నా?
లిమిట్ వచ్చేసి ఇరవై టన్నులు పెట్టినారు.
బుకింగ్
బుకింగ్
బుకింగ్ ఎంతమందికి ఇస్తున్నారు?
బుకింగ్ వంద వంద టిప్పర్లకి ఇస్తున్నారు.
వంద మందికి.
కానీ మన Kurnool లో ఉండే దాదాపు మూడు వందల టిప్పర్లు ఉన్నాయి. మిగతా రెండు వందల టిప్పర్లు వాళ్ళు పస్తులుగా ఉంటున్నారు. వాళ్ళకి అసలు దొరకడం లేదు, లోడింగ్ అనేది దొరకడం లేదు. చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నారు, ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు అందరూ.
ఒక్కొక్క ఓనర్కి మూడు నాలుగు ఉన్నాయి, వాళ్ళ పరిస్థితులు ఏంటి?
అందుకే డీడీ.